తన కొడుకుని రావుగారి ఫ్యామిలీనే కిడ్నాప్ చేశారని ఎస్ఐ చెప్పడంతో నిజమే అయ్యుంటుంది అని అనుకుంటుంది సమీర. సంజయ్తో క్లోజ్గా ఉంటే తన కొడుకు గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అనుకుని అతన్ని ప్రేమగా పలకరిస్తుంది. సడన్ ఎంట్రీ ఇచ్చిన సమీరను చూసి, ఏంటి దేవిగారు ఇప్పటికి కరుణించారా? మీరిక రారేమో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఇన్నిసార్లు కలిశాం, అయినా మీ పేరు కూడా చెప్పలేదు అని అలిగినట్టు మొహం పెట్టాడు సంజయ్. రాగిణి అని నోటికొచ్చిన పేరు చెప్పింది సమీర. ఎంత ప్రయత్నించినా రిసెప్షన్లో వివరాలేవీ సంజయ్కి దొరకలేదు. దానితో ఆమె పేరు అదే అనుకున్నాడు. Wow, I like it. ఇంతకీ హైదరాబాద్ ఎందుకు వచ్చారు? మీ నేటివ్ ఎక్కడా అని వరుస ప్రశ్నలు వేశాడు సంజయ్. నేను మెడికల్ స్టూడెంట్ని, రీసెర్చ్ వర్క్ గురించి ఇక్కడికి వచ్చాను అని కొంటగా అంది సమీర. సంజయ్ ఆర్డర్ వేసిన క్యాపుచినో కాఫీని తీసుకువచ్చాడు వెయిటర్. ఆ కప్పుని సుతారంగా పట్టుకొని సిప్ చేయసాగింది సమీర. మీ ఇంట్రెస్ట్ ఏమిటో నాకర్థమవుతుంది, కానీ మీకు ఇదివరకే పెళ్ళైందంటగా అంటూ సంజయ్ వైపు ఓరకంట చూసింది. ఆ మాటలకు షాక్ అయ్యాడు సంజయ్. ఈమెకెలా తెలిసింది అని అనుకున్నాడు. అదే మాట సమీరను అడిగాడు. మీరే చెప్పారుగా ఈ నగరంలో మీ గురించి తెలియని వారుండరని అని చిన్న స్మైల్ ఇచ్చింది సమీర. సంజయ్ ఏమీ మాట్లాడకపోవడంతో పెళ్లి జరిగేటప్పటికే ఆమెకి నాలుగో నెలంట కదా, ట్విన్స్ పుడితే కొడుకుని ఎవరో డెలివరీ రోజే కిడ్నాప్ చేశారంట అంటూ సంజయ్ ముఖంలో రంగులు మారడంతో ఏదో మీ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్తో ఎంక్వైరీ చేశాను, కావాలనుకున్న వారి కోసం పట్టించుకోవడం తప్పు కాదుగా అని క్యూట్గా అసలు మ్యాటర్ కవర్ చేస్తూ అంది సమీర. దానితో సమీర వైపు అంతా క్లియర్ అయినట్టు, ఆమెని క్లీన్ బౌండ్ చేసినట్టు ఖుషి అయ్యాడు సంజయ్. ఓ not at all, నా గురించి పూర్తిగా తెలుసుకునే హక్కు నీకుంది. ఇంకా అదర్ డీటెయిల్స్ కావాలన్నా అడుగు. You know I'm an open book అని హస్కీగా అన్నాడు సంజయ్. గట్టిగా గాలి పీలుస్తూ, ఆ అబ్బాయి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా అని క్యాజువల్ టోన్లో అడిగింది సమీర. సంజయ్ మౌనంగా ఉండడంతో, సరేలే, మీకు చెప్పడం ఇష్టం లేకపోతే వద్దులే అంటూ అక్కడి నుండి వెళ్లబోతున్నట్టు లేచి నిలబడింది. ఆమె అలిగి వెళ్ళిపోతుందన్న కంగారు సంజయ్లో మొదలైంది. నో డియర్, నీకు చెప్పకూడనది కాదు. You believe me or not, నేను ఆమెని ఎప్పుడూ ఇష్టపడిందే లేదు. పెద్దల బలవంతం మీద మా పెళ్లి జరిగింది. పెళ్ళైన కాసేపటికే నేను ఢిల్లీ వెళ్ళిపోయాను. తర్వాత తను ప్రెగ్నెంట్ అని తెలిసింది. నేను అప్పుడే డివోర్స్ ఇవ్వాలనుకున్నా, కానీ డాడీ ఇష్టపడలేదు. నేను కూడా విన్నా ఆమెకి ట్విన్స్ పుట్టారని. కానీ I promise, ఆ అబ్బాయి వేరే బోర్డ్స్ గురించి నాకేదీ తెలీదు. అంతా గోపాలంకుల్, అదే సమీర వాళ్ల నాన్న అరేంజ్ చేశాడంట. ఆ బాబు గురించి ఆయనకే తెలుసు అని మొత్తం చెప్పుకొచ్చాడు సంజయ్. అప్పటి వరకు సంజయ్ ద్వారా ఏదన్నా క్లూ దొరుకుతుందని అనుకున్న సమీర ఒక్కసారిగా నిరాశలోకి కూరుకుపోయింది. గోపాల్ మీద ఆమెకున్న అసహ్యం కొండంత పెరిగింది. సంజయ్కి అంతకన్నా ఏమీ తెలీదని కన్ఫర్మ్ అవ్వడంతో సోఫాలోంచి లేచింది. సంజయ్ మరో మాట మాట్లాడేలోపు సీయూ అని అంటూ అక్కడి నుండి లిఫ్ట్ వైపు వెళ్ళిపోయింది. ఆమెను వెనక నుండి చూస్తూ పెదవి కొరుక్కున్నాడు సంజయ్. ఇలాంటి హై సొసైటీ ఆడవాళ్ళని పడేయాలంటే చాలా ఓపిక కావాలి. బెటర్ లక్ నెక్స్ట్ టైం అని అనుకున్నాడు. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తూ చుట్టూ చూసిన సమీరకు దూరంగా నిలబడి ఎవరితోనో మాట్లాడుతున్న అభయ్ కనిపించాడు. ఎవరితను, ఎప్పుడు ఇక్కడే కనబడుతున్నాడు అని అనుకొని అటువైపు వెళ్తున్న బెల్బాయ్ని ఆపింది. ఆ బ్లాక్ సూట్లో ఉన్నారే, ఆయన ఎవరో తెలుసా అని వింతగా అడిగింది. ఆమె వైపు ఆశ్చర్యంగా చూసిన బెల్బాయ్, ఎస్ మేడం, ఆయన ఈ హోటల్ యజమాని అభయ్ వర్మ సార్ అని వినయంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒక్క నిమిషం ఆశ్చర్యంతో సమీర అలానే నిలబడిపోయింది. ఇంతలో లిఫ్ట్ రావడంతో అందులోకి ఎక్కి లిఫ్ట్ ఆపరేటర్తో ప్రెసిడెన్షియల్ సూట్ అని అంది. అయితే రాధిక ఫోన్లో చెప్పిన ఆ హ్యాండ్సమ్ గాయ్ నా అపాయింట్మెంట్ కోసం రిక్వెస్ట్ చేస్తోంది ఇతనే అనమాట అని అనుకుంది. లిఫ్ట్ ఎంతకీ కదలకపోవడంతో ఆపరేటర్ వైపు అసహనంగా చూసింది. అతను లిఫ్ట్ పాజ్ చేసి వెయిట్ చేయడంతో ఎవరికోసమా అని బయటికి చూసింది. అభయ్ హడావిడిగా రావడం గమనించింది. అతనితో పాటు హుడీ వేసుకున్న ఒక 20 ఏళ్ల కుర్రాడు ఉన్నాడు. వాళ్ళిద్దరూ వేగంగా లిఫ్టులోకి ఎంటరయ్యారు. అది బయలుదేరాక పక్కన నిలబడ్డ సమీరాను అభయ్ చూసి, అబ్బా, ఎక్కడికి వెళ్ళినా ఈ అమ్మాయి వదలడం లేదు, కొంపతీసి నన్ను ఫాలో అవుతుందా అని అనుకున్నాడు. సమీర ఆశ్చర్యంగా అభయ్ మూమెంట్స్ని గమనించడం ఆ హుడీ కుర్రాడు కనిపెట్టాడు. అతను యూత్ ఐకాన్లా ఉన్నాడు. దాదాపుగా బజార్లో దొరికే ఖరీదైన బ్రాండెడ్ గ్యాడ్జెట్స్ అన్నీ తన ఒంటి నిండా ఉన్నాయి. ఆ అబ్బాయి తన వైపు చూడడంతో పలకరింపుగా తల ఊపి సన్నగా నవ్వింది సమీర. దానితో ఆ అబ్బాయి తన పక్కన అభయ్ ఉన్నాడన్న సంగతి మర్చిపోయి, హాయ్, I'm Sunny అని చేయి ముందుకు చాపాడు. అభయ్ ముఖం కందిపోవడం చూసి సమీరలో హుషారు పెరిగింది. ఇందాక అతను ఇచ్చిన వార్నింగ్ గుర్తుకు వచ్చి తనని ఇంకా ఉడికించాలని ఐఎమ్ సమీర అంటూ ఆ అబ్బాయి చేయందుకొని గట్టిగా ఊపింది. ఏదో మెస్మరైజ్ అయినట్టు వెర్రి నవ్వు ఆపకుండా నవ్వాడు ఆ కుర్రాడు. అది చూసి అభయ్కి మరింత చిర్రెత్తుకొచ్చింది. ఇంతలో లిఫ్ట్ ఓపెన్ అయింది. బాయ్ అని చెప్పి తన సూట్ వైపు వెళ్ళింది సమీర. ఆమెని క్రాస్ చేస్తూ ఆ అబ్బాయిని లాక్కుపోయాడు అభయ్. తన సూట్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాక వెంటనే దడాల్న డోర్ వేశాడు. ఆగు అన్నా వస్తున్నా కదా అన్న ఆ అబ్బాయి మాటలు చెవిన పడడంతో అప్పటిదాకా జరుగుతున్న కామిక్ డ్రామాని ముసిముసి నవ్వులతో ఎంజాయ్ చేస్తున్న సమీర ఒక్కసారిగా స్టన్ అయింది.
ఈ అబ్బాయి అభయ్ తమ్ముడా? ఛ, నోరు మూసుకొని ఉండాల్సింది. అనవసరంగా ఓవర్ యాక్షన్ చేశాను. ఇప్పటికే తన కొడుకుని నేనేదో ఇన్ఫ్లుయెన్స్ చేశానని, తనంటే నాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఉందని ఏవేవో అన్నాడు అని అనుకుంది. ఇప్పుడు జరిగిన దానికి అభయ్ రియాక్షన్ ఎలా ఉంటుందో ఊహించడానికే ఇబ్బందిగా ఉంది అని అనుకుంది సమీర. నేను వచ్చిన పని అయ్యేదాకా ఇలాంటి అనవసర విషయాల్లో ఇన్వాల్వ్ కాకూడదు. ఇక ముందు అభయ్ కంటపడకుండా జాగ్రత్త పడాలి. డబ్బు, అహంభావం, పవర్ దండిగా ఉన్నవాళ్లతో సేఫ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం ఎప్పుడూ మంచిదే అని అనుకుంది. సూట్లో స్వీటీ నిద్రపోతూ కనిపించింది. నన్ను వదిలి నిద్రాదేవి దీన్ని పూనినట్టుంది అని నవ్వుకుంటూ దిండు సరిచేసింది సమీర. కొడుకు గురించి ఆమె అన్వేషణ మళ్లీ మొదటికి వచ్చినట్టు అయ్యింది. దానితో ఎలా ప్రొసీడ్ అవ్వాలా అనే ఆలోచనలో పడింది. సూట్లోకి వెళ్ళాక విసురుగా సోఫాలో కూర్చున్నాడు అభయ్. అతని మనసంతా అల్లకల్లోలంగా ఉంది. సమీర తన ముందు వేరే వాళ్లని తాకడం అతనికి నచ్చడం లేదు. ఇలా వేరే వాళ్ళు తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేయడం అభయ్కి ఏమాత్రం నచ్చలేదు. సన్నీ వైపు చూశాడు అభయ్. తను చేయి రుద్దుకుంటూ కనిపించడంతో సమీర మీద కోపం సన్నీ మీద చూపించానే అని ఫీలయ్యాడు. అసలు సమీర మీద తనకు అంత కోపం ఎందుకు వస్తుందో అతనికి అర్థం కాలేదు. ఇంకా తను చేయాల్సిన పనులు పెండింగ్ ఉండడంతో లేచి రీడింగ్ టేబుల్ మీద ఉన్న ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు అభయ్. గత కొన్ని రోజులుగా తన company Varma group of industries office పనంతా ఆ హోటల్ నుండే మేనేజ్ చేస్తున్నాడు. చెర్రీని అనుక్షణం కాపాడాలని తనని స్కూలుకి కూడా పంపడం లేదు. అతను ఇల్లు వదిలి అప్పటికి 2 వారాలయ్యింది. ఆ రోజు చెర్రీపై జరగబోయిన దాడి అభయ్కి గుర్తొచ్చింది. సంజయ్ని సమీర మళ్లీ కలుస్తుందా?